యూట్యూబర్గా సినీ ప్రయాణం స్టార్ట్ చేసి ఇప్పుడు క్రేజీ హీరోయిన్గా దూసుకుపోతుంది. కథానాయికగా తొలి చిత్రంతోనే Blockbuster హిట్టు కొట్టిన ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరిస్తుంది. మరోవైపు నిత్యం క్రేజీ క్రేజీ ఫోటోషూట్లతో Social Media లో నెటిజన్లను కునుకు లేకుండా చేస్తుంది. ప్రస్తుతం Tollywood ఇండస్ట్రీలో వరుస సినిమాలతో దూసుకుపోతుంది ఈ అచ్చ తెలుగు అమ్మాయి. Short Films ద్వారా సినీ ప్రయాణం స్టార్ట్ చేసిన ఈ అమ్మడు ఆ తర్వాత సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు పోషించింది. స్టార్ హీరోలకు చెల్లిగా, స్నేహితురాలిగా కనిపించింది. కానీ బేబీ సినిమాతో కథానాయికగా వెండితెరకు పరిచయమైన ఈ ముద్దుగుమ్మ తొలి చిత్రంతోనే Blockbuster హిట్ అందుకుంది. దీంతో వైష్ణవి పేరు Tollywood ఇండస్ట్రీలో మారుమోగింది. ఆ తర్వాత వరుస అవకాశాలు అందుకుంటూ బిజీ హీరోయిన్గా మారింది. ఇటీవలే జాక్ సినిమాతో తెలుగు ఆడియన్స్ ముందుకు వచ్చింది. Sidhu Jonnalagadda హీరోగా నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద అంతగా ఆకట్టుకోలేకపోయింది. కానీ మరోసారి తన నటనకు ప్రశంసలు అందుకుంది వైష్ణవి. తాజాగా చేతిలో మరో రెండు మూడు చిత్రాలతో బిజీగా ఉంది. ఇటీవలే Vaishnavi Chaitanya తన కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఇందులో మరోసారి Anand Deverakonda సరసన కనిపించనుంది. ఈ సినిమాతో పాటు తెలుగులో మరో రెండు మూడు ప్రాజెక్ట్స్ చేస్తుంది వైష్ణవి. ఇదిలా ఉంటే Social Media లో ఈ అమ్మడు చాలా యాక్టివ్. నిత్యం క్రేజీ ఫోటోషూట్స్ షేర్ చేస్తూ సందడి చేస్తుంది. తాజాగా చీరకట్టులో ఈ ముద్దుగుమ్మ కట్టిపడేస్తుంది. కాటుక దిద్దిన కలువ కళ్ళు, చూడచక్కని అందంతో నెటిజన్లను మెస్మరైజ్ చేస్తుంది.